Prajamitra news TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగరంలోని ఎర్రముక్కపల్లె సమీపంలో ఉన్న సిపి బ్రౌన్ గ్రంథాలయ ప్రాంగణం నందు సోమవారం నూతన భవన నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా ఇన్ఛార్జి మంత్రి సవితారెడ్డి, ఎమ్మెల్యేలు మాధవిరెడ్డి, పుత్తా కృష్ణ చైతన్య రెడ్డి, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు ఆర్ శ్రీనివాసులు రెడ్డి, జిల్లా కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
వాస్తుమండల దేవతాభ్యో నమః సమర్పయామి. వాస్తుదేవతాభ్యో నమః సమస్తోపచారార్థం సమర్పయామి. ఓం వాస్తోష్పతే ప్రతిధానే స్వాహా
అవతోద్వాత్తాత్ అవాసరాత్తాత్ సర్వతో మాం పాహి పాహి సమంతాత్. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః పీతమస్తు. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం
అయం ముహూర్తః
సుముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు. శం వరుణః శన్నోऽధ్యాయాగశ్చ పూరుషః పాదోऽస్య విశ్వభూతాని త్రిపాదస్యామృతం దివి.
కడప నగరంలో అతి ప్రాచీనమైనటువంటి సిపి బ్రౌన్ సంబంధించి నూతన గ్రంథాలయ భవనాన్ని ప్రారంభోత్సవాన్ని ఈరోజు జరుపుకోవడం జరిగింది. అంటే ఈరోజు విశేషంగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ సవితమ్మ గారు మరియు కడప శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ రెడ్డప్ప గారి మాధవిరెడ్డి గారు, కమలాపురం శాసనసభ్యులు శ్రీ పుత్తా చైతన్యారెడ్డి గారు, జిల్లా కలెక్టర్ శ్రీ చెరుకూరి శ్రీధర్ గారు మరియు కడప జిల్లా తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ రెడ్డప్ప గారి శ్రీనివాసులరెడ్డి గారు మరియు జిల్లా జాయింట్ కలెక్టర్లు, అధికారులు వారి యొక్క సమక్షంలో ఈరోజు ఘనంగా సిపి బ్రౌన్ నూతన గ్రంథాలయ ప్రారంభ శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో అశేషమైనటువంటి ప్రజలందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమం పాల్గొని దిగ్విజయం చేయడం జరిగింది. అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా త్వరగా నిర్మిత కాబోతున్నటువంటి ఈ నూతన భవనాన్ని ప్రజలకు అతి తొందరలోనే ఈ యొక్క భవన నిర్మాణం పూర్తయి అందరికీ దీంట్లో మంచి భావితరాలకు మంచి ఒక విద్యా నిలయంగా ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. కడప జిల్లా అర్చక పరిషత్ సమైక్య జిల్లా అధ్యక్షులు విజయ్ భట్టర్, గవర్నర్ పెద్దలు శ్రీ మోహన్ రెడ్డి గారు, వారి సోదరులు ఈ యొక్క కార్యక్రమం దగ్గరుండి పర్యవేక్షించింది. అలాగే జానబుద్ధి విజయభాస్కర్ గారి యొక్క పర్యవేక్షణలో ఈ కార్యక్రమం అంతా కూడా చేయడం జరిగింది.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.